హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen.
బెండకాయతో రోటీ పచ్చడి అండి. ఎప్పుడన్నా ట్రై చేశారు ఇలాగా? ఎప్పుడు ఫ్రై, ఇగురు అలానే పులుసు కంటే ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి నిజంగా. వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని కొంచెం ఉల్లిపాయ ముక్కలు వేసుకుని కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసుకుని తింటే మరి ఉంటుందండి, చాలా అద్భుతంగా ఉంటుంది. రోటీ పచ్చళ్ళు ఇష్టపడే వాళ్ళకి ఇది అయితే ఫేవరెట్ అయిపోతుందండి. ఈ బెండకాయ పచ్చడి అనేది టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ పచ్చడి అనేది రైస్లోకే కాదండి, టిఫిన్స్లో కూడా చాలా చాలా బాగుంటుంది. అలానే రసం సాంబార్తో కూడా సూపర్ ఉంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కనుక క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషను మీకు వస్తుందండి. ఇంకా లేట్ చేయకుండా ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ రోటీ పచ్చడి తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి హీట్ అయిన తర్వాత దానిలోకి ఒక 2 to 3 spoons వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దానిలోకి 1 స్పూన్ వరకు ధనియాలు, దానితో పాటే
పావు టీ స్పూన్ వరకు ఆవాలు,
పావు టీ స్పూన్లో సగం మెంతులు కూడా యాడ్ చేసుకోండి. టేస్ట్ సూపర్ ఉంటుంది. తర్వాత 1 టీ స్పూన్ వరకు జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత మీ కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఈ చట్నీ అనేది కొంచెం స్పైసీగానే బాగుంటుందండి. ఇక్కడ నేను 5 ఎండుమిర్చి వరకు యాడ్ చేశాను. నేను తీసుకున్న ఎండుమిర్చి కొంచెం కారం ఎక్కువండి. కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి బాగా దంచిపెట్టిన వెల్లుల్లిని యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లిని నార్మల్గా వేయడం కంటే బాగా దంచిపెట్టి వేసుకుంటే మిక్సీలో చక్కగా బ్లెండ్ అయిపోతుంది. నార్మల్ చట్నీస్లో వెల్లుల్లి నార్మల్గా వేసేస్తాం కదండి, ఆ చట్నీలు ఏంటంటే మనం మెత్తగా చేసుకుంటాము, కానీ ఇది బరకగా బ్లెండ్ చేసుకుంటాము. వెల్లుల్లిని నార్మల్గా వేసేస్తే అక్కడక్కడ ముక్కలు ఉండిపోతాయి. అదే ఇలా కొంచెం దంచి వేసుకుంటే మొత్తం అన్నీ బాగా బ్లెండ్ అవుతాయి. మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత దానిలోకి కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఒక 2-3 రెమ్మలు కరివేపాకు. ఇవి ఇలా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద మళ్ళీ కడాయి పెట్టుకుని దానిలోకి ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకుని దానిలోకి ఇలా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను యాడ్ చేసుకోవాలి. నేను తీసుకున్న బెండకాయలు పావు కేజీ అండి. స్టవ్ కొంచెం మీడియం టు సిమ్కి చేంజ్ చేసుకుంటూ వీటిని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చెక్ చేసుకున్న ప్రతిసారి మూత పెట్టుకుని మగ్గించుకుంటే త్వరగా మగ్గిపోతాయి. బెండకాయ ముక్కలు కొంచెం బాగా మగ్గిన తర్వాత దానిలోకి కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది.
మరీ బాగా ఫ్రై అవ్వనవసరం లేదండి. ఇలా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా మధ్యలోకి కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. మీడియం సైజు టొమాటోలు ఇక్కడ 2 వరకు తీసుకున్నా. టొమాటోలు యాడ్ చేసిన తర్వాత ఇలా కొద్దిగా ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి టొమాటోల మీద, అలానే బెండకాయ ముక్కల మీద. ఇలా ఉప్పు యాడ్ చేయడం వల్ల మనకి టొమాటో ముక్కలు అనేది చాలా త్వరగా మగ్గిపోతాయండి. మీ టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పును కూడా యాడ్ చేసుకొని లైట్గా పసుపు కూడా యాడ్ చేసుకొని అలానే కొంచెం చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి. చింతపండు అనేది చూసుకుని వేసుకోవాలండి. ఒక 2-3 నిమిషాల వరకు కదపకూడదండి. ఇది 3 నిమిషాల తర్వాత చెక్ చేస్తున్నా. చూసారు కదా, టొమాటో ముక్కల కలర్ అనేది చేంజ్ అయిపోయింది. చూడండి, ఇలా టొమాటోలను కదిపితే చక్కగా స్మూత్ అయిపోతుంది. ఉప్పు వేసుకోవడం వల్ల చాలా బాగా మగ్గిపోతుందండి. టైం కూడా చాలా చాలా సేవ్ అవుతుంది. ఇలా టొమాటోలు పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, కొంచెం గ్రేవీగా ఉంది కదా, ఆ గ్రేవీ అంతా మగ్గిపోవాలి. ఇది మనకి మగ్గిపోయిందండి. ఇప్పుడు వీటిని చల్లారనిద్దాం. తర్వాత మిక్సీ జార్ తీసుకుని దానిలోకి ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలండి ఫస్ట్. తర్వాత రిమైనింగ్ తాలింపు దినుసులు కూడా యాడ్ చేసుకుని వాటర్ ఏమీ వేయకుండా ఇలా బ్లెండ్ చేసుకోవాలి. తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు, టమాటో ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని కూడా యాడ్ చేసుకుని మిక్సీని ఆగి ఆగి ఒక 2-3 టైమ్స్ బ్లెండ్ చేసుకుంటే సరిపోతుంది. కంటిన్యూగా మిక్సీని పట్టకూడదండి. అలా పడితే పేస్ట్ అయిపోయి టేస్ట్ అనేది అస్సలు బాగోదు. ఆగి ఆగి బ్లెండ్ చేసుకుంటే ఇలా బరకగా అవుతుంది. అంతేనండి, రెడీ అయిపోయింది ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ రోటీ పచ్చడి. టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలానే కొత్తగా ఛానల్ని వ్యూ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కనుక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.